Komrambheem Asifabad జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ఆసిఫాబాద్ MLA కోవా లక్ష్మి పిలుపు మేరకు BRS MLA మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెన్షన్ పట్ల BRS నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ అలీబిన్ అహ్మద్, మాజీ జెడ్పీటీసీ అజయ్ కుమార్, BRS మండల అధ్యక్షుడు జాబారి రవీందర్, సంజీవ్ నిసార్, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, BRS నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే జగదీశ్వర్ రెడ్డి మీద సస్పెన్స్ వేశారో ఆ సస్పెండ్ని ఎత్తివేయాలని ఈరోజు BRS పార్టీ తరఫున మరియు కోవలక్ష్మి మేడం తరఫున ఈరోజు ఆసిఫాబాద్ నియోజకవర్గంలోని ఈరోజు మనం నిరసన కార్యక్రమం మరియు దిష్టిబొమ్మ దహనం చేయడం జరుగుతుంది. ఈరోజు ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పదమూడు నెలలు అవుతుంది. ఈ పదమూడు నెలల్లో వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలో ఏ ఒక్క గ్యారంటీ కూడా మనకు ఈరోజు నెరవేర్చలేదు. కాబట్టి అసెంబ్లీలో వీళ్ళని ముఖ్యమంత్రులని మంత్రులని నిలదీసి అడిగేటటువంటి జగదీశ్వర్ రెడ్డి కానీ మరియు ఇట్లా హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ అడుగుతారు. కాబట్టి వీళ్ళ ఎక్కడైతే అడుగుతారో వీళ్ళని అడిగే వాళ్ళని గొంతు నొక్కి సస్పెండ్ చేస్తే మమ్మల్ని అడిగేవారు ఉన్నారని ఒక్కొక్కరిని సస్పెండ్ చేస్తున్నారు. కాబట్టి ఏదైతే మరియు రైతు బంధు పదిహేను వేలు ఇస్తా అని మేము వేశామని అంటుర్రు. గవర్నర్ కూడా వీళ్ళు చెప్పినటువంటి మాటలు గవర్నర్ కూడా ప్రసంగించడం అది ఎంతవరకు కరెక్ట్? పర్సెంట్ రుణమాఫీ కాలే మరియు ఈ రోజు అసెంబ్లీలో మరియు హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అని అంటుండ్రు. కాబట్టి ఏదైతే తెలంగాణ ప్రజల తరపు నుంచి తెలంగాణ BRS పార్టీ కొట్లాడుతుందో ఆ BRS పార్టీ ఎమ్మెల్యేని గొంతు నొక్కి మరియు వీళ్ళు దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. కాబట్టి BRS పార్టీ ప్రజల తరపున పోరాడుతుంది. కాబట్టి BRS ఎమ్మెల్యేను సస్పెండ్ చేసి ఈ యొక్క గొం వీళ్ళ గొంతును అసెంబ్లీలో లేకుండా చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని మేము ఈరోజు ఆసిఫాబాద్లో BRS తరఫున ఈ ఖండిస్తున్నాం. కాబట్టి ఈ అయితే సస్పెండ్ ఉందో ఆ సస్పెండ్ని ఎత్తివేయాలా మరియు బేషరత్గా జగదీశ్వర్ రెడ్డిని అసెంబ్లీలో తీసుకొని సస్పెండ్ ఎత్తేసి మనకు BRS పార్టీకి క్షమాపణ చెప్పాలని ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై తెలంగాణ.